ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 8వ తారీఖు శనివారం రోజున ఈ రాశి వారికి ఒక అఖండ ఐశ్వర్య యోగం కలగబోతుంది. ఈ రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు పట్టే అఖండ ఐశ్వర్య యోగం గురించి పూర్తిగా కూడా ఈ వీడియోలో తెలుసుకోండి. ఈ రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా రాత్రి సమయంలో అంటే రాత్రి 7 దాటిన తర్వాత వీరికి జరగబోయేటువంటి ఒక అఖండ ఐశ్వర్య యోగం, అలాగే వీరికి జరిగేటువంటి శుభ ఫలితాలను ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా కూడా మీ కన్నుల్లో ఆనంద బాష్పాలు తిరుగుతాయి, అంటే మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయని గుర్తుపెట్టుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈ రాశి అనేది ఈ రాశి వారికి మీకు ఏ విషయంలోనైనా సరే ముందంజలో మీరు ఉండాలి అంటే దైవనామస్మరణ చేసుకోండి. దైవనామస్మరణ చేసుకున్న వారు మీరు అన్ని విషయాలలో ముందుంటారు. ఈ రాశి వారికి అన్ని విషయాలలో కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే మీకు ఉంటాయి. ఏ పనులు చేసినా కూడా మీకు సక్సెస్ఫుల్గా మీరు సాధించే అవకాశ మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. కాబట్టి ఈ రాశిలోకి వెళ్ళన్నిటికల్లా కూడా అత్యంత విచిత్రంగా డిఫరెంట్గా ఉంటుంది, చాలా లోతుగా ఉంటుంది ఈ రాశిలో జన్మించిన వారికి జాతకం. వీరి యొక్క మనస్తత్వాన్ని అంత లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవడం అనేది అంత సులభమైనటువంటి విషయం అయితే కాదు. ఎందుకు అంటే వీరి యొక్క మనసు అనేది ఆ విధంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క ఆలోచనలు, అలాగే వీరి యొక్క కార్యాచరణలు అనేటివి ఆ విధంగా ఉంటాయి. ఏ పని చేసినా సరే అందులో కాస్త ప్రత్యేకత అనేది 100కు 100% ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ యొక్క సూర్య భగవానుడు ఆరోగ్యానికి, ఉద్యోగ ప్రాప్తికి, అలానే ధన సమస్యలు తొలగిపోవాలి అంటే సూర్యుడి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అటువంటి యొక్క దివ్యమైనటువంటి సూర్య భగవానుడి అనుగ్రహానికి ఈ రాశి వారు పాత్రులుగా మారబోతున్నారు. ఇక వీరికి తిరుగులేనటువంటి ఐశ్వర్యం కూడా రాబోతుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఇటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంటే ఉద్యోగం విషయంలో కావచ్చు, అలానే ఏదైనా పట్టుదల విషయంలో కావచ్చు, కోపం విషయంలో కావచ్చు, వీరికి కొట్టొచ్చినట్టుగా ఆ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క అంతరాత్మ కూడా చాలా ధైర్యంగా అంటే తేజస్సుతో కలిగి ఉంటుంది. వీరికి అంతా కూడా సూర్య తేజాన్ని కూడా కలిగి ఉంటారు. గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. వీరిలో ఒక గొప్ప తెలివితేటలు కావచ్చు, అలాగే వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు కావచ్చు దాగి ఉంటాయి. వాటిని సరైన పద్ధతిలో కనుక వీరు ఉపయోగించినట్లయితే కనుక ఇక వీరికి తిరుగనేది ఉండదు. అద్భుతమైనటువంటి సమయాన్ని అనేది ఉంటుంది. అంటే వీరిలో ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలలో అయితే ఒక లక్ష్మీ కళ దాగి ఉంటుంది. ఒక ఆకర్షణీయమైనటువంటి కళ అనేది దాగి ఉంటుంది. అసలు వీరి యొక్క కలర్తో సంబంధం ఉండదు. కలర్ కాస్త నలుపులో ఉన్నా కానీ వీరి ఆకట్టుకునేటువంటి కళ్ళు, ముఖ కళలు అనేటివి ఉంటాయి. వీరిలో అద్భుతమైనటువంటి కార్యాచరణలు దాగి ఉంటాయి. కళలు ఎన్ని రకాల అద్భుతమైనటువంటి అద్భుతాలు సృష్టించేటువంటి కళలు వీరిలో ఉంటాయి. అంటే వీరిలో అనేక రంగాలలో కూడా దూసుకుపోయేటువంటి మంచి మనస్సు కావచ్చు, మంచి టాలెంట్ కావచ్చు, మంచి గుణగణాలు కావచ్చు ఈ రాశి వారిలో దాగి ఉంటాయి. అత్యంత తెలివిగా ఉంటారు. వీరి యొక్క తెలివితేటలు, వీరిలో సర్దుకుపోయేటువంటి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో ఆటంకాలను, కష్టాలను, ఒడిదుడుకులు ఎదురవుతుంటాయి. కానీ వాటికి ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంతోమంది వీరిని మోసం చేయాలని చెప్పి అనుకుంటుంటారు. ఎంతోమంది మోసం చేయాలి అనుకుంటారు. అలానే మోసం చేస్తారు. ఎంతోమంది చేతిలో వీరు కూడా మోసపోతూనే ఉంటారు. ఇలా వీరు జీవితంలోని ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఒక స్థాయికి వచ్చి నిలబడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరిలో ధైర్యం, సాహసం అనేది ఎక్కువగా ఉంటుంది. సాహసోపేతమైనటువంటి పనులు చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. వీరు దేన్ని కూడా ఎక్కువగా ఆశపడరు. కానీ కేవలం వీరు నిస్వార్థమైనటువంటి ప్రేమను, అంటే స్వార్థం లేకుండా ఉండేటువంటి ప్రేమను మాత్రమే ఆశిస్తూ ఉంటారు. దానిపై తప్ప ఎదుటి దానిపైన వీరికి ఆశ అనేది, అత్యాశ అనేది ఉండదు. ఏదైనా సరే ఇక కష్టపడి సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచన తప్ప మీ యొక్క సున్నితమైనటువంటి అతి మృదువైనటువంటి మనస్తత్వం మాత్రమే మిమ్మల్ని కొన్నిసార్లు బలహీనపరుస్తూ ఉంటుంది. అలానే మీరు ఎదుటి వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. నా వల్ల అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడకూడదు, నా వల్ల వీరికి ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉండాలి, నా వల్ల ఎవరికి ఏ సమస్య కూడా లేకుండా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అదే ఇతరులు అంటే ఇతరులు మిమ్మల్ని మోసం చేయడానికి ఒక అవకాశంగా మారిపోతూ ఉంటుంది. మీరే తెలియకుండా వారికి ఒక అవకాశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అందువలన మీ యొక్క బలహీనతని ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులపైన వ్యక్తపరచకూడదు. అలానే మిమ్మల్ని ఎవరైనా బాధ పెడితే చాలా సులభంగా తీసుకుంటారు. ఎదుటి వ్యక్తులను మళ్ళీ తిరిగి బాధ పెట్టాలని చెప్పి పొరపాటున కూడా చూడరు. కానీ ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టాలనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. మీరు అంటే ధైర్యంగా ఉంటారు. ధర్మం వైపు ఎక్కువగా నడుస్తూ ఉంటారు. ధర్మాన్ని కాపాడుతూ ఉంటారు. ధర్మం తప్పరు. అలానే వీరు అంటే పాప పుణ్యాలను, కర్మలను బాగా నమ్ముతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకి మనం ఏదైనా సరే హాని చేస్తే అది తిరిగి మళ్ళీ మనకే శాపంలా మారుతుందని నమ్ముతారు. వీరిలో జాలి, దయ అనేటువంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సరే దూర బంధువులైనా, దగ్గర చుట్టాలైనా, ఎవరైనా కష్టాల్లో ఉన్నారన్నా, సమస్యలో ఉన్నా సరే అస్సలు కూడా అంటే ఓర్చుకోలేరు. వారిని కాపాడలేని ప్రయత్నం చేస్తుంటారు. అలానే ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుండి ఆదుకుంటూ ఉంటారు. ఇటువంటి మంచి గుణం వల్ల మీరు కొన్నిసార్లు తీవ్రమైనటువంటి ఆర్థిక కష్టాల్లో, అలానే మానసికంగా కూడా సమస్యల్లో బలవుతుంటారు. అలాగే అంటే మీరు ఎవరికైనా సరే ఆపదలో ఉన్నారంటే కానీ మీ దగ్గర కొంచెం డబ్బున్నా అది మీ అవసరాల కోసం దాచుకున్నదైనా సరే వెంటనే వారికి చేస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన మీకు ఇక సమస్య వచ్చినప్పుడు మళ్ళీ అదే వ్యక్తిని మీరు హెల్ప్ అడిగినా వారు చేయలేరు. వారు అంటే మీకు హెల్ప్ చేయలేరు. కాబట్టి మీకు ఆర్థికంగా కూడా సమస్యలు, దానివల్ల మానసికంగా సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తులకి సహాయం చేయడం తప్పు కాదు, కానీ ముందు మీ సమస్య గురించి ఆలోచించండి. ఎదుటి వ్యక్తులు కూడా మీలాగే ఉంటారనుకోవడం పొరపాటు. మీరు అంటే మీరు తినకుండా ఇంకొకరికి సహాయం చేసి వారి కడుపు నింపినట్టుగా మీకు కూడా అదే విధంగా సహాయం చేస్తారనుకోవడం పొరపాటే. మీరు ఎవరినైతే నమ్మి ఉన్నారో, సహాయం అంటే మీ నుండి ఎవరైతే సహాయం పొంది ఉన్నారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచినటువంటి ఈ రోజులు ఎన్నో ఉన్నాయి. మీరు ఎంత మంచి మనసుతో ఉంటారో, మీరు ఎంత జాలి గుణంతో ఉంటారో, ఎంత అయితే మృదువైనటువంటి మనస్సును కలిగి ఉన్నారో, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సమాజం కావచ్చు, మీతో అంత కఠినంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది భగవంతుడు మీకు పెట్టేటువంటి పరీక్షలు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉన్నారో జీవితంలో వీరు మమ్మల్ని అస్సలు మోసం చేయలేరు. ఈ యొక్క రక్త సంబంధంతో కూడుకున్నటువంటి బంధం, ఈ బంధం మమ్మల్ని ఎప్పుడు కూడా మోసం చేయదు అని చెప్పి మీరు ఎవరైతే ఒక స్ట్రాంగ్ రిలేషన్ నమ్మి ఉన్నారో అది ఖచ్చితంగా కూడా మీకు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని అంటే మారని గాయం, అంటే మీరు మారని గాయంని కూడా చేస్తూ ఉంటారని గుర్తుపెట్టుకోండి. మీరు అత్యంత ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తుల చేతులలోనే మీరు మోసపోవడం అయితే జరుగుతుంది. జీవితంలోనే మీకు అంటే మీరు నేర్చుకున్నటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏవైతే పుస్తకాలు అక్షరాలు నేర్పిన పాఠాలు ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా జీవిత పాఠం నేర్పినటువంటి అనుభవమే మీకు ఎక్కువగా ఉంటుంది. అలానే మీరు ప్రాణంగా నమ్మినటువంటి వ్యక్తుల చేతిలోనే మీరు మోసపోయినప్పుడు మిమ్మల్ని అంటే మీరు ఎవరైతే ఎక్కువగా నమ్మి ఉన్నారో అటువంటి వ్యక్తులే మీకు ఎక్కువగా గుణపాఠాలు నేర్పుతారని కూడా చెప్పుకోవచ్చు.
ప్రతి మోసం కూడా మీకు చెడ్డదని కాదు. ఎందుకంటే ప్రతి మోసం కూడా గుణపాఠాన్ని నేర్పే ఒక కొత్త పాఠాన్ని నేర్పింది. అలాగే ప్రతి అవమానం కూడా మిమ్మల్ని చాలా ధైర్యవంతులుగా, అలాగే మిమ్మల్ని చాలా తెలివి పరులుగా మార్చింది అని చెప్పుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ అవ్వడానికి అవి మీకు అవకాశాలు, ఆయుధాలని చెప్పుకోవచ్చు. అయితే అలాగే మీరు ఎక్కువగా బాధపడాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఇంత మంచి మనసు ఉన్నటువంటి, ఇంత మంచి మనసును కలిగి ఉన్నటువంటి మీరు మీ సొంత కుటుంబీకులు, మీ యొక్క రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో వారి చేతుల్లోనే ఎక్కువగా మోసపోవడం ఇది చాలా అంటే చాలా బాధకు గురి చేసేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. మీరు చాలా బాధపడేటువంటి అంశం అని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చాలా బాధ గురికి చేసినటువంటి విషయాలలో ఇది అత్యంత మొట్టమొదటిదని చెప్పుకోవచ్చు. మీరు నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, వీరి వల్ల నేను జీవితంలో మోసపోనని చెప్పి ఎవరినైతే గుడ్డిగా నమ్మి మీ యొక్క అత్యంత రహస్య విషయాలను కూడా పంచుకొని ఉన్నారు, వారు కాస్త కూడా జాలి చూపకుండా మీ పైన రక్త సంబంధికులు అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే కనీసం ఒక సాటి వ్యక్తిగా, ఒక సాటి మనిషిగా కూడా గుర్తించకుండా, ఒక మనిషి బాధపడతారు అనేటువంటి భావన కూడా లేకుండా అనవసరంగా లేనిపోని నిందలను చెప్పి మీ యొక్క రహస్యాలను పట్టబయలు చేసి మీరు అత్యంత రహస్యంగా దాచుకున్నటువంటి అంశాలను ఎంతైతే వారిని నమ్మి వాటితో షేర్ చేసుకున్నారో వారు అందరితో చెప్పి మీ పరువు తీయాలి అని చెప్పి చూస్తున్నారు కదా. ఇది మిమ్మల్ని చాలా అంటే చాలా బాధకు గురి చేస్తుంది. ఇది మీ జీవితంలో కోలుకునేటువంటి దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి వ్యక్తుల మధ్య ఎన్నాళ్ళు ఉంది, ఇటువంటి వ్యక్తులకు ఆమె సహాయం చేస్తుంది, ఇటువంటి వ్యక్తులను నా వాళ్ళు నా వాళ్ళు అనుకొని వాళ్ళ కోసం జీవితాన్ని త్యాగం చేసి ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఇక కొంతమంది మీ మంచితనాన్ని అలాగే మీ యొక్క అమాయకత్వాన్ని తమ యొక్క వస్త్రాలుగా వాడుకుంటూ ఉంటారు. అంటే అంతేకాదు, మీకు ఉండేటువంటి మంచి లక్షణాలను చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా మీ మాటకి వాల్యూ అనేది ఇవ్వకుండా ఏదో ఒక రకంగా మీ యొక్క మనసుని బాధిస్తూనే ఉంటారు. ఇక ఎంతో కొంతకాలానికైనా సరే వారి మనసులో ఉన్నటువంటి దురుద్దేశం మీకు బయటపడుతుంది. అంటే మీరు అందంగా ఉన్నారని, మీరు ఎదుగుతూ ఉన్నారని, మీరు సాధించారని, సంపాదిస్తున్నారు అని తట్టుకోలేకనే ఇవన్నీ కూడా చేశారనేటువంటి ఒక క్లారిటీ అనేది పూర్తిగా కూడా మీకు వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. వారి అవసరాలు తీరేంత వరకు మాత్రం మీ దగ్గర సింపతి కొట్టేస్తూ ఉంటారు, ప్రేమగా నటిస్తూ ఉంటారు. అలానే వారికి అనారోగ్య సమస్య వచ్చిందని వారిపై మీరు జాలి చూపాలని చాలా సున్నితంగా కూడా చాలా అంటే వారికి ఏదో ఒక సమస్య వచ్చిందని చెప్పి చాలా బాధతో అడగటం జరుగుతుంది. ఇక మీరు వెంటనే కరిగిపోయి వారికి సహాయం చేయడం, డబ్బు సహాయం చేయడం వంటివి చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మాకు ఎవ్వరు కూడా సహాయం చేయరు, అలాగే మాకు ఎవరు కూడా అలా మీ అవసరానికి వాడుకొని సున్నితమైనటువంటి మాటలతో లేనిపోని ప్రేమలు ఒలకపోస్తూ మీ దగ్గర నుంచి డబ్బుని ఏ విధంగా అయితే లాగాలి అని చెప్పి అనుకొని, అలాగే వారికి ఏదైతే అవసరాలు ఉన్నాయో, ఏవైతే పనులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా చేయించుకొని ఆ తర్వాత మిమ్మల్ని పక్కన పడేస్తుంటారు. అంటే కూరల నుండి కరివేపాకును కనుక ఎలాగైతే తీసి పక్కన పెడుతుంటారో ఆ విధంగా మిమ్మల్ని పక్కన పెట్టడం అయితే జరుగుతుంది. ఇక మీ యొక్క బలహీనతతో ఎదుటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఆడుకోవాలని చెప్పి అనుకుంటారు. మీ యొక్క బలం అనేది అంటే మీ యొక్క మంచితనంతోనే ఆ యొక్క దైవం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఎవరు ఎన్ని విధాలుగా కూడా ప్రయత్నించినా, ఎవరు ఎన్ని విధాలుగా కూడా మీకు చెడు చేయాలని చెప్పి చూసినా, మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూసినా ఆ దైవం యొక్క అనుగ్రహం వలన మీరు ఖచ్చితంగా కూడా ఎటువంటి ఏ సమస్యనైనా సరే ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే అటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా దైవం యొక్క అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా కూడా ఉంటుంది. మీరు చేసిన మంచి పనులే మిమ్మల్ని అడుగడుగునా కూడా కాపాడుతూ వస్తాయి. ఒకసారి ఒక చేతిలో మోసపోయినా ఇంకొకరు మోసం చేయాలని చెప్పి చూసిన ఆ సమయంలో మీరు మోసపోలేరు. ఎందుకు అంటే గనక మీరు ఖచ్చితంగా కూడా దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు గనక, ఆ దైవం మిమ్మల్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ వస్తుంది గనక 100% కూడా మీరైతే మోసపోయాలని చెప్పి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మిమ్మల్ని బాధపెట్టి ఉన్నారో వారికి దైవం అంటే కఠినమైనటువంటి శిక్షను వేస్తుంది. ఈ రాశి వారిని అడుగడుగున దైవం కాపాడుతూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహంతో ఈ సమయం అయితే అనుకూలంగా ఉండబోతుంది. వీరికి దైవం యొక్క అనుగ్రహంతో జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ముందు కలగబోతుంది. ఇంకా ఈ రాశి వారికి ఎవరైతే గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరు ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఆ దైవం తోడుండి మీకుండే సమస్యల నుంచి బయటపడేస్తారు. కాబట్టి మీరు ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు ఆ దైవమే తోడుండి మీకున్న సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేయండి, విష్ణు ఆరాధన చేసుకోండి, విష్ణుకు తులసి మాల ఇవ్వండి. అలా చేసినట్లయితే మీకు ఎప్పుడు ఆ శివకేశవుల అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. కింద కామెంట్లు ఓం నమః శివాయ, ఓం శ్రీ సాయిరామ్ అని చెప్పి జై శ్రీరామ్ చెప్పని కామెంట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.